గుజరాత్, మహారాష్ట్రల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మహారాష్ట్ర యవత్మాల్ జిల్లా దర్వాలో రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణ స్థలంలో నీటితో నిండిన గుంతలో పడి నలుగురు పిల్లలు చనిపోయారు. పూణేలో భారీ వర్షాల కారణంగా ముతా నది ఉధృతంగా ప్రవహించగా లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. 212 మందిని పూణే మున్సిపల్ కార్పొరేషన్ సురక్షిత ప్రాంతాలకు తరలించింది. పూణేకు నీటిని సరఫరా చేసే తేమ్గర్, వరస్గావ్, ఖడక్ వాస్లా, పన్షెట్ ఆనకట్టలు భారీ వర్షాలకు నిండిపోయాయి. నాసిక్లో గోదావరి ఉగ్రరూపు దాల్చింది. భారీ వర్షాలకు గుజరాత్ అల్లాడుతోంది. అనేక నగరాలు, పట్టణాలను వరద చుట్టుముట్టింది. పోర్బందర్, బోర్సర్లో 46 మంది స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు వరదల్లో చిక్కుకున్నారు. ఎన్డీఆర్ఎఫ్ రంగంలోకి దిగి వారిని కాపాడింది. జునాగఢ్ జిల్లా మనవదర్లోని ఓ ఆలయంలో చిక్కుకున్న 7గురిని సహాయక సిబ్బంది రక్షించారు. ఒక వ్యక్తి పిడుగుపడి మరణించాడు. ఆయా జిల్లాలకు బస్సుల సేవలను నిలిపివేశారు. సూరత్, నవసరి, వల్సాద్, డామన్ డయ్యూ, దాద్రానగర్ హవేలీ, పోరుబందర్, ద్వారకా, అమ్రేలీ, భావ్నగర్, సోమ్నాథ్ ప్రాంతాల్లో శుక్రవారం ఉదయం వరకు భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేసింది.